హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొత్తానికి DSC merit list release అయ్యింది. వచ్చిన వాళ్ళందరూ మంచి ఆనందంలో ఉన్నారు, మంచి జోష్లో ఉన్నారు. రాని వాళ్ళు బాధలో ఉన్నారు. ఏదేమైనప్పటికీ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నెక్స్ట్ టైం బెటర్ లక్, వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. అయితే ఎస్జిటి విషయానికి వచ్చేటప్పటికి శ్రీకాకుళంలో 100 వరకు చూస్తే, అంటే టోటల్గా చూసినా ఎక్కువగా ఫీమేల్ లిస్టే కనిపిస్తుంది. కానీ 100 వరకు లెక్క పెడితే 100 మందిలో 15 మంది మాత్రమే జెంట్స్ ఉన్నారు. మిగతా 85 మంది కూడా లేడీసే ఉన్నారు. అంటే ఆశ్చర్యం అనిపించింది. అంటే 85% లేడీస్ ఈ 100 మందిలో అందరికీ పోస్ట్ వస్తుందో లేదని పక్కన పెడితే 100 మందిలో 85 మంది మహిళలే ఉన్నారంటే అసలు పురుషులు ఏం చేస్తున్నారు, చదువుతున్నారా లేదనేది కొద్దిగా ఆలోచించాల్సిన విషయము. తల్లిదండ్రులు కూడా వాటి మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. సాధారణంగా మనం ఆలోచిస్తే ఏమనిపిస్తుందంటే ఎక్కువగా ఈ మొబైల్స్ వచ్చాక అబ్బాయిల్లో ఎక్కువ శాతం చదవట్లేదు అనేది ఒక విషయం అయితే అర్థమవుతుంది. అలాగే అమ్మాయిలు కూడా మొబైల్ ఎవరైతే పేరెంట్స్ అందుబాటులో ఉంచుతున్నారో వాళ్ళు కొద్దిగా సైడ్ ట్రాక్ పట్టే పరిస్థితి కనిపిస్తుంది. మొబైల్కి దూరంగా చాలామంది అమ్మాయిల్ని ఉంచడం వల్ల వాళ్ళు వేరే ఆలోచనలు ఏవి లేకుండా, అనవసరమైనటువంటి విషయాలు ఆలోచించకుండా చదువు మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు. దానివల్లే ఈరోజు ఈ DSC విషయంలో టాప్ 100లో శ్రీకాకుళంలోని ఎస్జిటిలో టాప్ 100లో 85 మంది మహిళలే ఉన్నారు, 15 మంది మాత్రమే పురుషులు ఉన్నారంటే మహిళలకి పురుషులకి ఎంత వేరియేషన్ ఉందో చూడండి. ఈ వేరియేషన్ అనేది సాధారణంగా కొంచెం ఇబ్బందికరమైనటువంటిదే. సమతుల్యత అనేది ఉండాలి, మరి అయినా కనిపించట్లేదు. అందుకు పేరెంట్స్ కొద్దిగా అబ్బాయిల్ని కొద్దిగా క్రమశిక్షణగా పెంచుకొని వాళ్ళని కొద్దిగా మొబైల్లో ఏ రకంగా వాడుతున్నారు, వాళ్ళు ఎందుకు చదవలేకపోతున్నారు అనేది కూడా మీరు ఆలోచించగలరని కోరుకుంటూ నమస్తే.